Siddipet జిల్లా కొండపాక మండలం బందారం గ్రామంలో మండల తహసీల్దార్ దిలీప్ నాయక్ ఆధ్వర్యంలో పలు శాఖల అధికారులతో కలిసి ప్రజాపాలన గ్రామ సభ నిర్వహించారు. ఈ సమావేశానికి గ్రామ ప్రజలు అధిక సంఖ్యలో హాజరై అర్జీదారులు, లబ్ధిదారుల వివరాలపై అభ్యంతరాలు వ్యక్తం చేసినట్లు తహసీల్దార్ దిలీప్ నాయక్ తెలిపారు. ప్రజలు తెలిపిన వివరాల ప్రకారం విచారణ చేస్తామన్నారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పరశురాములు, కొలుపుల గంగాధర్లు మాట్లాడుతూ పేద ప్రజలకు లబ్ధి చేకూరాలనే దృఢ సంకల్పంతో రేవంత్ సర్కార్ ముందుకు పోతుందన్నారు. నూతన రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా పథకాలు అర్హులైన వారికి అందేలా చూస్తామన్నారు. ముసాయిదా జాబితాలో పేర్లు రానివారు మరోసారి దరఖాస్తు చేసుకోవాలని కోరారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాల మేరకు మరోసారి అధికారులు విచారణ చేసి అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేస్తారని తెలిపారు.
ప్రభుత్వ ఆదేశానుసారం బందారం గ్రామంలో మనం గ్రామసభ నిర్వహించడం జరిగింది. ఇందులో 4 పథకాలు: ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, అదేవిధంగా కొత్త రేషన్ కార్డు సంబంధించిన జాబితా, ముసాయిదా జాబితా లిస్ట్ మనం ఇక్కడ గ్రామ సభలో చదివి వినిపించడం జరిగింది. ఇట్టి జాబితాలో అర్హులు అనర్హులు అనేది నిర్ధారించవలసిందిగా ఇక్కడ గ్రామ ప్రజలను కోరడమైంది. ఇట్టి విషయంలో ఇందిరమ్మ ఆత్మీయ భరోసాల కొంత అబ్జెక్షన్ చేసినారు. అట్టి వాటిని కూడా పరిశీలిస్తాం. అదేవిధంగా రేషన్ కార్డుల గురించి కూడా చదివి వినిపించడం జరిగింది. కొంతమందికి రేషన్ కార్డు రాలేదని వాళ్ళు గ్రామ ప్రజలు తెలియజేశారు. వాటికి కూడా కొత్తగా అర్జీలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఇందిరమ్మ ఇండ్లు కూడా ఇందులో లిస్టులో లేని వాళ్ళ దగ్గర నుంచి కూడా అర్జీలు తీసుకుంటాం. ఇది ఓన్లీ ముసాయిదా జాబితా మాత్రమే. దీని తర్వాత ఆ తుది జాబితా ఫైనల్ చేసి అర్హులందరికీ లబ్ధి చేకూర్చే విధంగా చూస్తాం మనం.
పార్టీ ప్రభుత్వ ప్రజాపాలనలో భాగంగా ఇవాళ బందారం గ్రామంలో గ్రామసభ నిర్వహించుకోవడం జరిగింది. ముఖ్యంగా 4 అంశాల మీద మేము గ్రామసభ నిర్వహించుకోవడం జరిగింది. రైతు భరోసా, ఇందిరమ్మ ఇండ్లు, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, అలాగే రేషన్ కార్డుల గురించి మేము ఈరోజు గ్రామసభ నిర్వహించుకోవడం జరిగింది. ఈరోజు బందారం గ్రామంలో చాలా వరకు లబ్ధిదారులు ఈ నాలుగు స్కీమ్ల ద్వారా లబ్ధి పొందబోతున్నారు. అలాగే ఈ కొన్ని సమస్యలు కూడా చెప్పిర్రు. అయితే వాటిని కూడా ఈరోజు అధికారులు వాటిని కూడా దరఖాస్తులు తీసుకొని ఇప్పుడు అది నిరంతర ప్రక్రియ, ఈ వాటితో ఆగిపోయే ప్రక్రియ కాదు, ఇది నిరంతర ప్రక్రియ. ఎవరు కూడా దీనిలో ఇబ్బంది పడే అవసరం లేదు. ఎవరి పేరన్నా రాకుంటే రేషన్ కార్డులో ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ, ఇందిరమ్మ దరఖాస్తు చేసుకోకున్నా కానీ, అలాగే ఆత్మీయ భరోసా విషయంలో ఎటువంటి మీరు చేసుకున్నట్లయితే అది కూడా ఇప్పుడు దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఆటితోటి ఇది అయిపోయిన ప్రక్రియ కాదు.